కేసీఆర్ సహకారంతోనే ఆంధ్ర జలాల దోపిడీ, కృష్ణా జిల్లాలో సొంత రాష్ట్రానికి అన్యాయం. కృష్ణా జలాల వినియోగంతో పాటు ఆంధ్రప్రదేశ్లో అక్రమంగా తరలిస్తున్న నీటిపై congress brs నేతల మధ్య మాటల యుద్ధం మొదలైంది. నాటి సీఎంగా కేసీఆర్ సంపూర్ణ సహకారంతోనే శ్రీశైలం నుంచి ఏపీకి నీరు యథేచ్ఛగా తరలిందని, అప్పటి సీఎం వైఎస్ జగన్తో దోస్తానా చేసి రాష్ట్రానికి అన్యాయం చేశారని మంత్రి ఉత్తమ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలమూరు ప్రాజెక్టును పండబెట్టి బేసిన్ లేవు భేషజాలు లేవు అంటూ ప్రగతి భవన్లోనే విందు రాజకీయం చేశాడు అప్పట్లో కేసీఆర్. సో ఉమ్మడి పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల ప్రజల రైతుల నోట్లో మట్టి కొట్టని ఆరోపించారు. మాజీ ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు చేసిన విమర్శలకు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఏపీ వాటాగా ఐదు వందల పన్నెండు టీఎంసీల మేర మాత్రమే కృష్ణా జలాలను వాడుకోవాల్సి ఉన్నా ఇప్పటికే దాదాపుగా ఆరు వందల యాభై టీఎంసీలు తరలించింది. ఇప్పటికీ రోజుకు పదివేల క్యూసెక్కుల వంతున సాగర్ కుడికాల నుంచి ఆ రాష్ట్రానికి పోతున్నాయని ఆరోపించారు. తెలంగాణ రెండు వందల ఇరవై తొమ్మిది టీఎంసీలను వాడుకోవాల్సి ఉన్నా రెండు వందల ఇరవై టీఎంసీల దగ్గరే ఆగిపోయింది. రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాడుకోవచ్చు, కానీ వాడుకోవట్లే మనోళ్ళు. గత ప్రభుత్వం తప్పిదమే. పదే పదే చెప్తున్నాం, కృష్ణా జలాల విషయంలో మనకు జరిగిన అన్యాయానికి కారణం గత ప్రభుత్వమే. ఎందుకంటే కృష్ణా బేసిన్లో మనం ఉన్నాం, కృష్ణా జలాలు మనం శుభ్రంగా వాడుకోవచ్చు, ఎవరికి ట్రిబ్యునల్కి లెక్క చెప్పవసరంలా. కానీ గోదావరి జలాలు మాత్రం మనం ఒక ఒక టీఎంసీ వాడిన రెండు టీఎంసీలు ట్రిబ్యునల్కి లెక్క చెప్పాలి. వీళ్ళకేంది, కృష్ణా జలాలు మనకి తక్కువ ఖర్చుతో వస్తాయి హైదరాబాద్కి కూడా కావాలంటే. కానీ వీళ్ళకేంటి, గోదావరి జలాలు బాగా టెంప్టింగ్గా కనపడతాయి. ఎందుకంటే గోదావరి జలాలు ఎత్తిపోసే టైంలో ఈ మోటార్లు, కాంట్రాక్టులు ఇవన్నీ వచ్చు, వాటిలో స్కామ్ చేయొచ్చు గోదావరి జలాల్లో అయితే. కృష్ణా అట్లాంటిది ఆప్షన్ లేదు కదా. అందుకని మనకి కృష్ణా జలాలు ఉన్నా, మనం కృష్ణా బేసిన్లో ఉన్నా వాటిని ఏపీకి అప్పనంగా ఇచ్చేసి ఈ కాన్సన్ట్రేషన్ మొత్తం గోదావరి మీద పెట్టారు. ఈ ఎందుకంటే ఎత్తిపోయాలి కాబట్టి, గోదావరి నుంచి వచ్చే ఒక ప్రతి చుక్క నీరుని ఎత్తిపోయాలి కాబట్టి కాంట్రాక్టర్లు ఇవ్వచ్చు, లేకపోతే ఈ బోర్లు, బోరింగ్లు, మిషన్లు ప్రతిదీ కాంట్రాక్ట్ ఇచ్చుకోవచ్చు, దాంట్లో డబ్బులు నొక్కొచ్చు. ఇదే ప్రధాన ధ్యేయం కనిపించింది brs గతంలో. అందుకంటే మనం కృష్ణా బేసిన్లో ఉండి కూడా కృష్ణా జలాలపై ఇంట్రెస్ట్ లేకుండా గోదావరి జలాలపైన ఇంట్రెస్ట్ పెట్టింది గత brs ప్రభుత్వం. ఈరోజు మళ్ళీ వీళ్ళు కృష్ణా జలాలపై ప్రేమ చూపిస్తున్నారు వీళ్ళు. సో ఒకవైపు సుప్రీంకోర్టులో పెండింగ్ పిటిషన్ విచారణ, మరోవైపు జస్టిస్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు తెలంగాణ వాదన జరుగుతున్న సమయంలో brs congress మధ్య పొలిటికల్ ఫైట్ చోటు చేసుకుంది. గత ప్రభుత్వం చేసిన తప్పిదం కారణంగానే తెలంగాణకు అన్యాయం జరిగిందని, బేసిన్ విస్తీర్ణం తెలంగాణలో ఎక్కువగా ఉన్న రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే పరిమితమై ఏపీకి మాత్రం ఐదు వందల పన్నెండు టీఎంసీలు వాడుకునేలా కేసీఆర్ సహకరించారు. కృష్ణా బోర్డు గణాంకాలనే పరిగణలోకి తీసుకున్న రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య కృష్ణా జిల్లాల్లో ఏపీ అరవై నాలుగు శాతానికి పైగానే నీటిని వాడుకుంది. తెలంగాణ మాత్రం కేవలం ముప్పై ఆరు శాతం నీళ్లు కూడా వినియోగించుకోలేకపోయింది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద చూపించిన శ్రద్ధ కృష్ణానది ప్రాజెక్టుపై చూపలేదు. ఎందుకంటే చెప్తున్నా కదా ఇందాక నేను మీకు, దాంట్లో అయితే కమిషన్లు వస్తాయి. భారీ ప్రాజెక్టులు చేపట్టి పన్నెండు శాతం వడ్డీ రుణాలు తీసుకుంది. ప్రజా దుర్వినియోగం దుర్వినియోగం కావద్దని దృష్టితో సంప్రదింపులు జరిపి దాన్ని ఏడు శాతం తగ్గించుకున్నామని తెలిపారు. ఇది ఎందుకంటే కృష్ణా జలాలపై ఏమి రూపాయి మిగలదు. గోదావరి జలాలపై కట్టే ప్రాజెక్టులు కానీ అక్కడైతే అన్నీ ఎత్తిపోసుకోవచ్చు, కాంట్రాక్టులు అవన్నీ ఇచ్చుకోవచ్చు. కాబట్టి ఈ ప్లాను. అప్పటికీ అప్పటి అప్పులు ఎప్పటికీ భారమే అంట. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారిస్తే ఇప్పుడు దాన్ని చక్కదిద్దే పనులు మొదలు పెట్టాల్సి వచ్చిందని మంత్రి వివరించారు. జేబులు నింపుకునేందుకే భారీ ప్రాజెక్టుల పేరుతో దోపిడీ చేశారని కేసీఆర్ ఆరోపణలు చేశారు. సారీ కేసీఆర్పై ఆరోపణలు చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేసినా ప్రగతి లేదన్నారు. సకాలంలో ఎస్ఎస్ఎల్పి అంటే Srisailam left bank canal, Palamuru Rangareddy, Nettempadu లాంటి ప్రాజెక్టులను పూర్తి చేసి చేసి ఉంటే నీటి దోపిడీ జరిగేది కాదు. అప్పటి వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ఇప్పుడు హరీష్ రావు లాంటి brs నేతలు ఆరోపణలు చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్ గొప్పగా చెప్పుకుంటే మూడు బ్యారేజీల డ్యామేజ్ అయ్యాయన్నారు. హృదయం అని మేడిగడ్డ ఇప్పుడు పనికిరాదంటూ ఎన్టీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చి నీటిని నిల్వ చేయొద్దని ఆదేశించారు. తప్పుడు డిజైన్, నాసిరకం నిర్మాణం, నిర్వహణ లేకపోవడంతో సమస్యలు తలెత్తాయన్నారు. అయితే ప్రజాధనం మొత్తం తీసుకెళ్లి గోదావరి పాలు చేశారు. మిషన్ కాళేశ్వరం వీటి గోదావరి ప్రాజెక్టుల మీదే శ్రద్ధంతా పెట్టారు. కృష్ణా నీళ్ళను ఊరికే వదిలేశారు వీళ్ళు అప్పనంగా. brs పాలనలో క్లియర్గా ఇది ఈ ఇంట్రెస్టింగ్ పాయింట్ చూడండి. brs పాలనలో దేవాదుల, కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయల్ సాగర్, ఎస్ఎల్బిసి, డిండి లాంటి ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదు మీరు? ఇవన్నీ కూడా కృష్ణా బేసిన్లో ఉన్న ప్రాజెక్ట్స్. ఇవన్నీ కూడా కృష్ణా బేసిన్లో ఉన్న ప్రాజెక్టులను అలా వదిలేసి మీరు పెండింగ్లో ఎందుకు పెట్టారు ఇప్పటి వరకు? దీనికి హరీష్ రావు కానీ లేకపోతే కేసీఆర్ కానీ సమాధానం చెప్పగలుగుతారు ఒక్కళ్ళైనా? మీరు మేడిగడ్డ, కాళేశ్వరం వీటి మీద పెట్టిన కాన్సన్ట్రేషన్లో కొంతైనా మీరు ఈ నెట్టెంపాడు మీద కానీ, భీమా ప్రాజెక్టుల పైన కానీ, కల్వకుర్తి ప్రాజెక్టుల పైన కానీ పెట్టుంటే ఈరోజు రాష్ట్రానికి ఈ పరిస్థితి వచ్చేదా నీళ్ళ విషయంలో? కృష్ణా జలాల్లో అరవై నాలుగు శాతం ఏపీ తీసుకెళ్ళిపోతుంది. కనీసం ఉన్న ముప్పై ఆరు శాతం మనం వాడుకోగలుగుతున్నామా? కృష్ణా బేసిన్లో ఉండి గోదావరి జలాలపై ప్రేమ కురిపించింది మీరు కాదా? గోదావరి పైన ఉన్న వాటర్ ప్రాజెక్టులపై ప్రేమ కురిపించి అప్పనంగా కోట్ల కోట్లు ఖర్చు పెట్టింది మీరు కాదా brs హయాంలో? ఈరోజు మీరు మళ్ళీ అదే నీళ్ళ గురించి మాట్లాడతాం, కామెడీగా ఉందండి మీరు. పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయడం పైన, తెలంగాణ జల హక్కులను కాపాడుకోవడం పైన congress ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. వీళ్ళు ఏం పెద్దగా ఫోకస్ పెట్టలే congress పార్టీ కూడా. మనం ఏదో చెప్తున్నా చెప్పడానికి లేదు కానీ వాళ్ళు ఏదైతే చేశారో వీళ్ళు అదే చేశారు. ఇప్పుడు ఏదో మొదలు పెడుతున్నారు కానీ కొంచెం, కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. పైగా అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఇట్లాంటి విషయాల్లో ఒక ఒక అడుగు కాదు పది అడుగులు ముందుంటాడు.
ప్రాజెక్టులు పూర్తిగాని కారణంగా నీటి కేటాయింపులు జరగలేదని, ఆ తప్పులను చక్కదిద్దేందుకే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం గోదావరి నుంచి అరవై ఏడు టీఎంసీలు, సమ్మక్క సారక్క ప్రాజెక్టు నలభై ఎనిమిది టీఎంసీలు కేటాయించేలా చర్చలు మొదలయ్యాయన్నారు. గత ప్రభుత్వం ఏపీ సర్కారుతో కుదుర్చుకున్న ఐదు ఐదు వందల పన్నెండు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు అంటే ఏపీ తెలంగాణ కృష్ణా జిల్లాల ఒప్పందాన్ని తాము వ్యతిరేకిస్తామన్నారు. పరివాహిక ప్రాంతం, కరువు ప్రభావిత ప్రాంతాలు, జనాభా, సాగు విస్తీర్ణం ఈ అన్ని అంశాలపైన కూడా ఒత్తిడి తెస్తున్నారంట. ఇవి చూడండి, రహస్య ఒప్పందం మేరకే కేసీఆర్ వైఎస్ జగన్ మధ్య కుదిరిన రహస్య ఒప్పందం మేరకే రోజుల వ్యవధిలోని ప్రాజెక్టుకు ఆమోదం లభించింది. దీంతో తెలంగాణ ఏడు టీఎంసీల నీటిని కోల్పోయింది. ఆంధ్రప్రదేశ్కు శ్రీశైలం నుంచి రోజుకు ఎనిమిది టీఎంసీల నీరు తీసుకునేందుకు అనుమతి లభించిందని గుర్తు చేశారు. కృష్ణా బోర్డు లెక్కల ప్రకారం రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏపీ ఐదు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు మూడు అంటే అరవై తొమ్మిది దాదాపు డెబ్బై శాతం నీటిని ఉపయోగించుకుంటే తెలంగాణ కేవలం ముప్పై శాతం మాత్రం నీటినే వాడుకుంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి ఏపీ వినియోగం ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు టీఎంసీలకు పెరిగింది. ఈ ఉల్లంఘనలపై అప్పటి brs ప్రభుత్వం చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోలేదని మంత్రి ప్రశ్నించారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీ రెండు వేల ఐదులో నలభై నాలుగు వేల క్యూసెక్కులుగా ఉంటే రెండు వేల ఇరవై మూడు నాటికి తొంభై రెండు వేల ఆరు వందల క్యూసెక్కులకు ఎలా పెరిగింది? ఎలా పెరిగింది? చూస్తా ఊరుకున్నారు కాబట్టి brs వాళ్ళు ఈ టైంలో ఏమీ మాట్లాడకుండా. కృష్ణా జిల్లాల్లో తెలంగాణకు అన్యాయం జరిగింది ముమ్మాటికి brs పాలనలోని మంత్రి వ్యాఖ్యానించారు. ఏపీ ప్రభుత్వం ఉల్లంఘనలకు పాల్పడి నీటిని తరలించుకుపోతున్నా మౌనంగా ఉండడమే కాక సహకరించారు. ఇప్పుడు అదే పార్టీ నేతలు congress ప్రభుత్వాన్ని అపరిష్ట పాలు చేసేందుకు తప్పుడు ప్రచారానికి దిగుతున్నారని మండిపడ్డారు. గులాబీ నేతలు అప్పుడే ఉల్లంఘనలపై స్పందించి ఉంటే ప్రస్తుతం ఈ పరిస్థితి ఉత్పన్నమయ్యేది కాదన్నారు. ఏపీకి సాయం చేయాలన్న ఉద్దేశంతోనే కృష్ణా జలాల వాడకాన్ని లెక్కించడాన్ని అమర్చాల్సిన టెలిమెట్రీ సిస్టమ్ విషయంలో కేసీఆర్ ఉద్దేశపూర్వకంగా తప్పిదానికి పాల్పడ్డారని మంత్రి ఆరోపించారు. కేసీఆర్ హయాంలో సాగునీటి పారుదల రంగం భ్రష్టుపట్టిందన్నారు. ప్రాజెక్టుల నిర్మాణం పేరుతో చేసిన అప్పులు ఈ రాష్ట్రానికి ఎప్పటికీ భారమేనన్నారు. లక్ష కోట్లకు పైగా రూపాయలు ఖర్చు చేసినా ఎకరం ఆయకట్టు కూడా అదనంగా రాలేదన్నారు. నిజంగానే వీళ్ళు brs వాళ్ళు కృష్ణా జలాల విషయంలో ఎంత ఉదాసీనంగా వ్యవహరించారంటే ఈరోజు తెలంగాణకు కానీ హైదరాబాద్కి కానీ రాబోయే వాటర్ కరువుకి వీళ్ళే కారణం. వంద శాతం వీళ్లే కారణం. పైపెచ్చి వీళ్ళు కట్టిన గోదావరి జలాలపై కట్టిన ప్రాజెక్టులు ఏవి కూడా నిర్వహణకు సాధ్యం కావు. చాలా కాస్ట్లీ ప్రాజెక్టులు అవన్నీ నిర్వహించాలంటే, పైగా వాటికి లక్షల్లో కోట్లల్లో వడ్డీలు కట్టాలి అప్పులకి. ఇది పరిస్థితి మన దగ్గర. ఇప్పటికైనా మీరు చేశారు, తప్పు చేశారు, తప్పు ఒప్పుకోండి. పైపెచ్చి మీరేం మాట్లాడుతున్నారు, మేమేం తప్పు చేయలేదు, మేమంతా కరెక్టే చేశాము, కృష్ణా జలాల విషయంలో మాకు విపరీతమైన ప్రేమ ఉంది, ప్రేమ గారిపోతుంది అని మీరు చెప్తున్నారు.